Shri Guru Charitra Parayana నలభై రెండవ అధ్యాయం. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వాళ్ళిద్దరూ కూడా కాశీకి చేరారండి. కాశీకి చేరిన తర్వాత త్వష్టకేమైంది, అవధూత బోధించినటువంటి కాశీయాత్ర విధానం గురించి నామధారకుడితో సిద్ధ పురుషుడు ఇంకా ఇలా చెప్పడం ప్రారంభించాడు. విశ్వేశ్వరుని దర్శనం, అంతర్గృహ యాత్ర, దక్షిణోత్తర మానస యాత్ర, పంచక్రోశ యాత్ర, స్నానం, దానం, అర్చన, శ్రాద్ధం, అన్నపూర్ణ, విశ్వేశ్వర, బిందుమాధవ, ఢుండి వినాయక, దండపాణి, కాల భైరవ, గుహ, గుహకాశి, మణికర్ణిక ఇలా మొదలైన వాటిలన్నిటిని కూడా దర్శించి పూజ చేసి నీ పేరు మీదగా ఒక లింగ ప్రతిష్ఠ చేసుకో. ఇలా చేస్తే నీ గురుభక్తి దృఢమై ఈశ్వర సాక్షాత్కారం అవుతుంది. కాబట్టి నువ్వు నిస్సందేహంగా నీ మనస్సులో గురుచరణాలను స్థిరంగా నిలుపుకో అని చెప్పి రెప్పపాటులో అవధూత అదృశ్యమైపోయాడు. అప్పుడు త్వష్ట ఆశ్చర్యచకితుడై, ఆహా, ఈ మహాత్ముడు నా గురుకృప వలన సాక్షాత్కరించినటువంటి విశ్వేశ్వరుడే, సందేహం లేదు. తనను నేను ఆరాధించకపోయినా సరే ఆయన ప్రసన్నుడవడం గురుకృప వల్లనే కదా. లేకపోతే నేను ఆరాధించకపోయినా సరే ఆయన ప్రసన్నుడవడం ఏమిటి? లేకపోతే ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసినా సరే ప్రసన్నుడు కానటువంటి ఈశ్వరుడు నాకెందుకు ప్రసన్నుడవుతాడు అనుకుని యథావిధిగా కాశీయాత్ర, లింగ ప్రతిష్ఠ చేశాడు. అతన్ని అతడు ధ్యానించగానే విశ్వనాథలింగంలో శంకరుడు దర్శనమిచ్చి వరం కోరుకోమన్నాడు. అతడు తన గురువు, గురువు భార్య మొదలైనటువంటి వారు అడిగినవన్నీ కూడా విన్నవించాడు. శంకరుడు వరమిచ్చి, నాయనా, నీ గురుభక్తికి మెచ్చాను, నువ్వు విశ్వకర్మ అనేటువంటి సృష్టికర్త అవుతావు అని ఆశీర్వదించి అదృశ్యమైపోయాడు. ఆయనే విశ్వకర్మ విశ్వకర్మ అయ్యాడనమాట. త్వష్ట సంతోషించి తన గురువు, గురుపత్ని, పిల్లలు కోరినవన్నీ కూడా సృష్టించి సమర్పించుకున్నాడు. గురువు సంతోషించి అతని జ్ఞానాన్ని, సర్వసిద్ధుల్ని, నవనిధుల్ని యశస్సు కలిగేలాగా ఆశీర్వదించాడు. కాబట్టి గురుభక్తి వలన సాధ్యం కానిది ఏదీ లేదు. గురుభక్తునికి ముగ్గురు మూర్తులు కూడా వశములవుతారు. వశులైపోయి గురువు లేకుండా మోక్షం అనేటటువంటిది రానే రాదు, అది సిద్ధించదు. కాబట్టి శ్రీ గురుడు గురుసేవా ప్రాశస్త్యం చెప్పడం అయ్యేసరికి సూర్యోదయం అయిపోయింది. సాయం దేవుడు శ్రీ గురుడికి నమస్కారం చేసి ఆనంద పరవశ్యంతో ఆనంద పార పారవశ్యంతో ఏమన్నాడంటే, ఓ కృపామూర్తి, నాకు ఇప్పుడు ఒక అపూర్వమైనటువంటి దర్శనమైంది. మీరు ఈ కథలో భాగంగా కాశీయాత్ర వివరిస్తుంటే నేను మీతో కలిసి కాశీక్షేత్రం దర్శించినట్లు అనుభవం అయిపోయింది నాకు. అది నిద్రావస్థ తెలియడం లేదు, లేక స్వప్నమో తెలియడం లేదు. జగద్గురు, మీ నిజతత్వాన్ని తెలియని మూఢులకి విశ్వేశ్వరులై మీరు మానవులుగా కనిపిస్తున్నారు. విశ్వేశ్వరులు స్వామి, మీరు మామూలు వాళ్ళు కాదు, కానీ మనిషిలా కనబడుతున్నారు. మీరు ఎక్కడ ఉంటే అదే కాశీ అంటుంటే అతని శరీరం అంతా కూడా రోమాంచితమైపోయింది, ఎంటుకలు ఎలా నెక్కబడుచుకున్నాయి అన్నమాట. కంఠం గద్గదమైపోయింది, అంటే వణుకుతుంది కంఠం. అతడిలా శ్రీ గురుణ్ణి స్తుతించాడు. మొదట, స్వామి, మీరు అద్వయులుగా ఉండి సంకల్పమాత్రం చేత ఈ బ్రహ్మాండ రూపం ధరించి మరలా దాన్ని పాలించడానికి అవతరించినటువంటి ఓ నృసింహ సరస్వతి, మీ పాదపద్మాలకు వందనాలు. కలి ప్రభావం వలన ధర్మం నశించి యజ్ఞయాగాదులు కరువైనప్పుడు దేవతల ప్రార్థనను అనుసరించి భూమిపై అవతరించి ధర్మాన్ని పునరుద్ధరిస్తూ లోకానికి జ్ఞానజ్యోతిని అనుగ్రహిస్తూ ఓ నృసింహ సరస్వతి, మీ పాదపద్మాలకు నమస్కారాలు. సంసార సాగరంలో మునిగి ఉన్నటువంటి భక్తుల్ని తరింపజేయడానికి అవతరించి చతుర్థాశ్రమం స్వీకరించి లోకోద్ధారణ చేస్తున్నటువంటి ఓ నృసింహ సరస్వతి, మీ పాదపద్మాలకు నమస్కారాలు. స్వామి, మీ చరిత్ర చిత్రమైనటువంటిది. మీ కీర్తి భూమండలమంతా కూడా వ్యాపించిపోయింది. మరి మోగవానికి మాట్లాడేటటువంటి శక్తిని అనుగ్రహించారు, గుడ్డివానికి దృష్టినిచ్చారు, గొడ్రాలకి సంతానాన్ని ఇచ్చారు, ఎండుకట్టుగా ప్రాణాన్ని పోశారు, విధవరాలకి సౌభాగ్యాన్ని ఇచ్చారంటే ఆమె చనిపోయిన ఆమె భర్తను బ్రతికించారు, భక్తులకి సిరి సంపదలను ప్రసాదించారు. ఓ నృసింహ సరస్వతి, మీ పాదపద్మాలకు నమస్కారం. పాపాన్ని దారిద్ర్యాన్ని పోగొట్టి జగత్తుకు జ్ఞానజ్యోతిని ప్రసాదిస్తూ కామధేనువు మరియు కల్ప వృక్షాల వలె భక్తులు కోరినవన్నీ కూడా నెరవేరుస్తూ ముముక్షువుల్ని ముక్తిని కూడా మీరు అనుగ్రహిస్తున్నారు. వేదాలకు కూడా అతీతమైనటువంటి స్వరూపం కలిగినటువంటి ఓ నృసింహ సరస్వతి స్వామి, మీ పాదపద్మాలకు నమస్కారాలు. ఓ గురుమూర్తి, మీ పాదపద్మాలను నిత్యము స్మరించే వారికి సర్వతీర్థక్షేత్రాలను సేవించినటువంటి ఫలితం, వాటిని దర్శించిన వారికి వేలాది అశ్వమేధాది యాగాలు చేసినటువంటి ఫలితం, ప్రసాదిస్తున్నటువంటి మీరు ఓ సరస్వతి, నృసింహ సరస్వతి, మీ పాదపద్మాలకు నమస్కారాలు. వేదాలకు కూడా మీ నామమహత్యము అంతుబట్టనిది. సకల భువనాధిపతులైనటువంటి మీ పాదద్వయాన్ని నా హృదయ కమలంలో నిలుపుకొని మనసారా మరలా మరలా నమస్కరిస్తున్నాను. ఓ నృసింహ సరస్వతి, మీ పాదపద్మాలకు నమస్కారాలు. శ్రీ సద్గురు నన్ను రక్షించు. వేదాలకు కూడా అంతుబట్టనటువంటి మీ పరిశుద్ధమైనటువంటి చరిత్రను నేనేమని వర్ణించగలను? మీరు ఓంకార స్వరూపులు. పంచభూతాలు, సూర్య చంద్రులు, జీవాత్మ అనే ఎనిమిది రూపాలలో మీరు ఈ విశ్వరూపాన్ని ధరించారు. ఓ నృసింహ సరస్వతి, మీ పాదపద్మాలకు నమస్కారాలు. ఈ కలియుగంలో భక్తుల్ని ఉద్ధరించడానికి దండ కమండల ధారి అయినటువంటి యతీశ్వరుని రూపంలో అవతరించి భీమ అమరజా నది సంగమంలో శ్రీ నృసింహ సరస్వతి అను పేరుగా నా నివసించినటువంటి శ్రీ గురు, మీ పాదపద్మాలకు నమస్కారాలు. ఈ ప్రపంచంలోని భక్తులందరినీ కూడా తరింపజేయడానికి, యోగులకు దీక్షను అనుగ్రహించడానికి గాణగాపుర క్షేత్రంలో వెలసి నాలుగు పురుషార్థాలను ప్రసాదిస్తున్నటువంటి ఓ నృసింహ సరస్వతి, మిమ్మల్ని స్తుతించడం వలన నాలోని దోషాలన్నిటినీ కూడా జయించి మీ పాదపద్మాలకు నమస్కారం చేస్తున్నాను. శ్రీ గురు స్తోత్రమైనటువంటి ఈ అష్టకాన్ని నిత్యము పఠించినటువంటి వారికి బలము, సంపద, సద్బుద్ధి, వర్చస్సు, పుత్రపౌత్రాభివృద్ధి, ఆయురారోగ్యాలతో కూడినటువంటి ఐహిక సౌఖ్యానికి తోడు అటు తర్వాత ముక్తి కూడా లభించగలదు. అప్పుడు శ్రీగురుడు సంతోషించి, నాయనా, నీకు కాశీ దర్శనమైంది కదా, ఇందువలన మీ వంశంలో ఇరవై ఒక్క తరాల వారికి కాశీయాత్రా ఫలితం సిద్ధిస్తుంది. నీవు మా దగ్గరుండి మా పాదసేవ చేసుకో. కానీ అలా చేయాలంటే ఆ మ్లేచ్ఛరాజు సేవలో నువ్వు ఉండకూడదు. కనుక నీ భార్యా బిడ్డలను తీసుకొచ్చి గంధర్వపురం నగరంలో ఉండు అని చెప్పి అతన్ని వెంట పెట్టుకుని గ్రామంలోని తన మఠానికి తిరిగి వచ్చారు. సాయందేవుడు ఆ ప్రకారమే స్వగ్రామానికి వెళ్ళాడు. భార్యాబిడ్డలను తీసుకొని ఒక భాద్రపద శుద్ధ చతుర్థి నాడు నాటికి గంధర్వపురం చేరాడు. అతడు శ్రీగురుని దర్శించి, త్రిమూర్తి, మో మాలకాకి మానస సరోవరంలో మునిగితే రాజహంస అయిపోయినట్లుగా మీ దర్శనమాత్రం చేతనే మా పాపాలన్నీ కూడా నశించిపోయాయి. గంగాజలం పాపాన్ని, చంద్రుడు తాపాన్ని, కల్పవృక్షం దైన్యాన్ని పోగొట్టగలదు. కానీ పాప తాప దైన్యాలు మూడింటిని కూడా మీ దర్శనమే పోగొట్టగలదు.
మీ కృప సర్వపురుషార్థాలను వెంటనే ప్రసాదించగలిగేదనేటటువంటి శృతి వాక్యం నాకిప్పుడు అనుభవమైంది అని మైమర్చి గంతులేస్తూ తన మాతృభాష అయినటువంటి కన్నడంలో ఇలా స్తుతించాడు. భూమిపైన భక్తుల పాలిట భాగ్యనిధి అయి అవతరించినటువంటి శ్రీ నృసింహ సరస్వతిని నేను చూడగలిగాను. భక్తితో ధ్యానించే వారికి సుఖమిచ్చే జగత్పిత అయినటువంటి జగత్పిత జగత్పతి అయినటువంటి మీ చరణ కమలాలను దర్శించగలిగాను. సంసారంలో తపిస్తున్నటువంటి భక్తులకు అభీష్టాలు ఇచ్చి యోగులకు యోగ సిద్ధిని అనుగ్రహించేటటువంటి శ్రీ నరసింహ సరస్వతి దర్శన భాగ్యం నాకు నేడు కలిగింది. మహావాక్యాలుగా చెప్పబడినటువంటి పరతత్వమే సగుణమై సత్పురుషులను ఉద్ధరించడానికి దండ కమండలాలను ధరించి యతి సార్వభౌముడిగా అవతరించినటువంటి ఓ నృసింహ సరస్వతి, నేడు నాకు మీ దర్శనమైంది. భక్తపాలుడు దయా సముద్రుడు అయినటువంటి మీ పాదస్పర్శ వలన ఈ గంధర్వపురం భూకైలాసమైంది. అట్టి మీ పాదదర్శనం నేడు నాకు లభించింది. యతులు అనేటటువంటి నక్షత్రాల మధ్య చంద్రుని వలె ప్రకాశిస్తున్నటువంటి మీ దర్శనం నేడు నాకు కలిగింది. మీ యతి రూపంలో భక్తజనుల మహాభాగ్యమే సాకారమై వెలిసింది. వేదాంతతత్వానికి ఆదర్శమైనటువంటి చరిత్రను చూపే మీ పాదాలను నేడు దర్శించగలిగాను. భక్తులను రక్షించడంలో జాగు చేయనటువంటి దయాఘన నీకు జయము జయము. ఆనంద సముద్రుడు, గంధ పరిమళాలతో శోభిల్లే యోగిజన వల్లభుడు అయినటువంటి శ్రీకృష్ణుణ్ణి మీ రూపంలో నేను దర్శిస్తున్నాను. ప్రకృతి పురుషుల అభేదాన్ని నరసింహ ప్లస్ సరస్వతి అనే పేరు సార్థకమొచ్చినట్లు జగద్గురువు రూపంలో సంచరిస్తున్నటువంటి శ్రీ మహావిష్ణువుని నేను దర్శించుకుంటున్నాను. అప్పుడు శ్రీగురుడు ఎంతో సంతోషించి అతన్ని అతని భార్యా బిడ్డల్ని తమ సన్నిధిలో కూర్చోబెట్టుకున్నాడు. వాత్సల్యంతో వారి క్షేమ సమాచారాలన్నీ కూడా విచారించారు. సాయం దేవుడు వారందరినీ కూడా స్వామివారికి పరిచయం చేశాడు. అతని కొడుకులిద్దరూ కూడా నమస్కరించినప్పుడు ఆయన వారి శిరస్సులపై చేయి ఉంచి ఆశీర్వదించాడు. అప్పుడు సాయం దేవుని పెద్ద కుమారుడైనటువంటి నాగనాథను చూపిస్తూ ఆయన, సాయందేవా, ఇతడు సిరి సంపదలతో చిరకాలం జీవిస్తాడు. వీడే మా నిజమైన భక్తుడు, మాకు ప్రీతిపాత్రుడు. వీడి కీర్తి ఎంతగానో విస్తరించుతుంది విస్తరించి ఇతడు వంశోద్ధారకుడవుతాడు. సౌభాగ్యవతి అయినటువంటి నీ భార్య పతివ్రత. మీకింకా నలుగురు కొడుకులు పుడతారు. మ్లేచ్ఛను సేవించడం వల్ల ఈ పుణ్యం నశిస్తుంది. కాబట్టి నీవది విడిచిపెట్టి మా వద్దనే ఉండు అని అతని భార్యా పిల్లల్ని కూడా అందుకు ఒప్పించారు.
తర్వాత సాయందేవునితో, స్వామి, మొదట వీరిని తీసుకొని సంగమానికి వెళ్ళి స్నానం చేసి అశ్వత్థ వృక్షాన్ని పూజించుకొని రా అని చెప్పారు. ఆనాడు అనంత పద్మనాభ చతుర్దశి కనుక నది ఒడ్డున ఎందరెందరో అనంత వ్రతాన్ని చేసుకొని శ్రీగురుని దర్శించుకోవాలని చెప్పి గంధర్వ నగరం వస్తున్నారు. శ్రీగురుడు సాయందేవుని కూడా అనంత వ్రతం చేసుకోమని చెప్పారు. అతడు, మీరే నాకు అనంతులు, మీ పాదసేవయే నాకు అనంత వ్రతం, నాకింకా వేరొక వ్రతం ఎందుకు అన్నారు. స్వామి, నాయనా, నీవు నా మాట విని వ్రతం చేసుకో. పూర్వం కౌండిన్యుడు అనేటటువంటి ఋషి ఈ వ్రతం చేసుకుని అభీష్టాలన్నీ పొందాడు. నువ్వు కూడా కౌండిన్య సగోత్రుడివే కనుక ఈ వ్రతాన్ని ఆచరించు అన్నారు. అప్పుడు సాయందేవుడు, స్వామి, అలా అయితే ఆ వ్రత ఆ వ్రత విధానం ఏమిటో, మా గోత్ర ఋషి దాని వలన ఎలా కృతార్థులయ్యారో వివరించండి అని చెప్పి కోరాడు. అప్పుడు శ్రీగురుడు ఈ విధంగా వివరిస్తున్నాడు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.